Hi friends, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పల్లీ చెక్కి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. కరకరలాడుతూ సూపర్ టేస్టీగా ఉంటుందండి పల్లీ చెక్కి. బయట కొనే పని లేకుండా పిల్లల కోసం ఇలా స్నాక్స్ అయితే చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు అయితే పల్లీలు అయితే తీసుకున్నానండి. ఏ కప్పు అయినా సరే మీరు మెజర్మెంట్ కోసం ఒక కప్పు పల్లీలను అయితే మీడియం ఫ్లేమ్లోనే ఈ పల్లీలని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలా. బాగా క్రిస్పీగా ఉండాలండి పల్లీలు. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ పల్లీలని బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఇలా ఫ్రై చేసుకుంటే పల్లీ చెక్కి అనేది చాలా టేస్టీ కూడా ఉంటుంది. పల్లీలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి చూడు. ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోండి పల్లీలు. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక చెక్కనైతే తీసుకోవాలండి. మీకు ఆడ బటర్ పేపర్ ఉంటే అదైనా తీసుకోండి. నేను ఈ చెక్క మీద అయితే నెయ్యినైతే అంతా ఇలా పలక పైన అయితే అంతా ఇలా అయితే కల అంతా రాసేస్తున్నాను చూడండి. ఇలా అంతా అప్లై చేయాలి ఆయిల్. ఈ చపాతీ కర్రకి ఇలా దీనికి అప్లై చేసుకుంటే మనం పల్లి చెక్కి చేయడానికి అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. వీడియోలో చూపించే విధంగా ఇలా చెక్కకి ఇలా చపాతీ కర్రకి అయితే అప్లై చేసుకోవాలి నెయ్యి అంతా. అంతలోకి పల్లీలు కూడా చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని ఇలా కొద్ది కచ్చా పచ్చగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. కొద్ది మధ్య మధ్యలో పల్లీలు ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసుకుందాము. నెయ్యి వేసిన తర్వాత బెల్లంని ఒక కప్పు, ఓ పల్లీలకి ఒక కప్పు బెల్లంని అయితే తురుము తురుముకోవాలి. ఆ బెల్లంని ఇందులోనే వేసి కలుపుకుంటూ బాగా పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. పాకం చూడండి బాగా ఉడుకుతుంది కదా, తొందరగా అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకోవాలి. పాకం అనేది చాలా ఎక్కువగానే కావాలి. పాకం వేసిన తర్వాత బాగా ఉండలాగా వచ్చేసి పైనుంచి వేస్తే సౌండ్ వచ్చేలాగా కావాలండి. తుంచితే తునిగిపోవాలి సౌండ్ వచ్చి బాగా. ఇంకా మెత్తగా ఉంది, ఇలా రాకూడదు, ఇలా తుంచుతేనే తునిగిపోవాలి. ఇట్లా మనం కిందేస్తే బాగా సౌండ్ రావాలి. అలా అయితే పల్లి చెక్కి పంటికి అంటుకోకుండా చాలా బాగుంటుంది క్రిస్పీగా. మధ్య మధ్యలో పాకం చేసి చెక్ చేసుకుంటూనే ఉండాలి.
మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటా. పాకము బాగా పర్ఫెక్ట్గా రావాలి, లేకపోతే చెక్కి అనేది మెత్తగా పడుతుందండి. కరకరలాడుతూ రావాలంటే పాకం బాగా కావాలి. ఇలా తుంచుతేనే సౌండ్ అయితే రావాలి మనకి. సౌండ్ వచ్చి బాగా తుంగిపోవాలండి. అప్పుడు పాకము పర్ఫెక్ట్గా అయినట్టు. ఈ పాకంని బాగా గమనించుకోండి ఏ విధంగా చేయాలో. ఇప్పుడు ఇలా చూస్తున్నా కదా, ఇట్లా తుంచుతేనే బాగా ఫట్ అని సౌండ్ అనేది రావాలి. బయట కొనే పని లేకుండా చూడండి, అలా తునిగిపోవాలండి. అట్లా తెంచుతేనే చూడు రెండు ముక్కలుగా అయింది కదా, ఇలా అయితే రావాలి పాకము. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పల్లి పొడిని అయితే పట్టుకున్నాం కదా మిక్సీ జారలో వేసి, ఆ పల్లి పొడిని అయితే ఇందులోనే వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి మొత్తం. మీరు ఏ కప్పుతో అయినా తీసుకోండి, ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు వరకు అయితే బెల్లంని అయితే వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. పిల్లలకి హెల్దీ ఫుడ్ అండి, ఇలా చేసి పెట్టండి, బయట కొనే పని లేకుండా. ఆ తర్వాత చెక్కకు నెయ్యి అంతా అప్లై చేసాం కదా, ఈ చెక్క మీద అయితే ఈ పల్లి చెక్కిని అంతా వీటిలోనే వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా మొత్తం ఇలా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మొత్తానికి బాగా రౌండ్గా చేసుకొని చపాతీ కర్రకు మనం నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, ఆ కర్రతో అయితే మనము చపాతీలాగా అయితే ఇలా రుద్దుకోవాలి. మరీ పలసగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా ఇలా అయితే చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా. చాలా ఇష్టపడతారండి చెక్కిని ఎవరైనా కూడా. ఇలా వేసినాం కదా, ఇప్పుడైతే బాగా రౌండ్గా అయితే చేసుకుందాము చపాతీలాగా. మనం నెయ్యి అప్లై చేసుకుంటే చూడు కర్రకి అయితే అస్సలు అంటుకోవట్లేదు చూడు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి, పిల్లలకి చేసి పెట్టండి. వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా అయితే అంతా బాగా నీట్గా చపాతీలాగా అయితే అంతా అలా రోల్ చేసేయండి. అసలు అంటుకో కూడా అంటుకోదు, చాలా బాగా వస్తుందండి. అంతా బాగా రౌండ్ షేప్లో అయితే చేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి రెసిపీతో మేము ముందుంటాము.
ఇలా అంతా అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల వరకు అయితే ఒక పది నిమిషాల తర్వాత ఇలా అయితే కట్ చేసుకుందాము. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఘాటు పెట్టేసుకుంటే మనకు షేప్లో బాగా వస్తుందండి, రౌండ్ రౌండ్ షేప్లో. మరి పచ్చి దాంట్లోనే వేస్తే అంటుకుంటుంది కత్తికి. ఇలా ఒక ఐదు నుంచి పది నిమిషాలుగా కొద్దిగా ఆరినట్టయితే అలా షేప్ లాగా అయితే కట్ చేసుకోవాలి రౌండ్ రౌండ్గా. చూడండి, వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలా అయితే ఘాట్లు అయితే పెట్టేయాలి. మళ్ళీ ఇలా అడ్డంగా చేసుకుంటే మనకు బిల్లలు బిల్లలుగా బాగా వస్తుంది పల్లి చెక్కి. సేమ్ బయట ఎలా చేస్తారో అలాగే వస్తాయండి. ఇలా అంతా అయిపోయినాక ఒక పదహైదు నిమిషాలు అయితే బాగా ఆరిన తర్వాత చూడు తీసి చూద్దాము. ఇట్లా వస్తుంది చూడండి, కరకరలాడుతూ పటాపట్ అని తెగిపోతున్నాయి అసలు పల్లి చెక్కి. కరకరలాడుతూ ఎంత టేస్టీగా ఉన్నాయో అసలు. ఇలా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఓకే, అట్లా చేత్తోనే తీస్తుంటేనే వచ్చేస్తుంది చూడండి, అట్ట అట్టలుగా ఎంత బాగా పట్ పట్ అని తెగుతుంది, సౌండ్ వచ్చి బాగున్నాయండి పల్లి చెక్కి. కష్టపడకుండా చూడండి, దాని అంతా అదే ఊడి ఊడి వస్తుంది బాగా. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి మీకు ఎంత బాగా తునుగుతుందో అసలు. చూడండి ఎంత బాగా తునిగి రెండు ముక్కలు అవుతుందో. తింటుంటే కూడా నోట్లో వేసుకుంటే కరకరలాడుతూ.